హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మన శనివారం అక్కల ఊరు వెళ్ళానండి, నాగలపల్లి. ఆదివారం తీసిన వీడియో అనమాట. అంటే నూకల తల్లి గుడికి వెళ్దామనేసి అనుకున్నాము, చెల్లి మొక్కుందండి. ఇంకా అందుకనేసి అమ్మవారి గుడి దగ్గర వండుకోవడానికి అనేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా వంట అయితే సగం వంట అయితే ఇంటి దగ్గర చేసామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. గుడి దగ్గర ఇవన్నీ పెట్టుకుంటే బాగా లేట్ అయిపోద్ది. ఇంకా అలాగనేసి బిర్యానీ, అమ్మవారికి పప్పు, అట్టు, ర రసం ఇవన్నీ పెట్టేసాం ఇంటి దగ్గరే. కూర రైస్ చేద్దాంలే అనేసి అనుకున్నాం అనమాట. ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాము. గుడికి అయితే బయలుదేరాలన్నమాట వంట అయిపోయిన తర్వాత. అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి గుడికి వెళ్ళాలనేసి. అనకాపల్లి ఉంటే ఎప్పుడు అనుకుంటే అప్పుడు వెళ్ళిపోయేవారు. ఈ నాగలపల్లి వచ్చినప్పటి నుంచి సరిగ్గా వెళ్ళట్లేదు. ఇంకా ఇంటి దగ్గర నుంచి మళ్ళీ మా మా ఊరు వచ్చేయడం తప్ప గుడికి వెళ్ళాలన్నా సరే వెళ్ళలేకపోతున్నాం అనమాట. ఈసారి ఎలాగైనా వెళ్ళాలి, అలాగే చెల్లి మొక్కు కూడా తీరినట్టు ఉంటుంది కదా అనేసి బయలుదేరాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా చూపిస్తానండి.
అవి పెట్టకూడదు.
ఇంక దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది హైవే రూట్ నుంచి ఆర్చ్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే అమ్మవారి గుడికి వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదంతా అమ్మవారి గుడి లోపలికి వెళ్ళే తోవ. ఇక్కడ ఆదివారం పూట సంత జరుగుతుందండి. ప్రతి వస్తువులు కూడా దొరుకుతాయి ఇక్కడ మనకి. అలాగే గుడికి దగ్గర కాబట్టి కోళ్ళు కూడా అమ్ముతారు ఇక్కడ, నాటుకోళ్ళు. అప్పట్లో అమ్మమ్మ ఎక్కువగా సంతకు వచ్చేటప్పుడు నెయ్యి చెక్కీలు తీసుకొచ్చేదండి. మీరు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నాకు నెయ్యి చెక్కీలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ చాలా జనం ఎక్కువగా ఉన్నారండి, అందుకని ట్రాఫిక్ ఇంకా అలాగా ఆగిపోయింది. చాలా జనం ఉంటారు. చూస్తున్నారు కదా, అమ్మవారికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అలాగే వంటలు చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ప్రతి వస్తువు కూడా దొరుకుతుందండి ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర అయితేనే. ఇంకా రూమ్కి అయితే వచ్చేసామండి. ముందు రూమ్కి వచ్చేసి అమ్మవారికి ఉపహారం పెట్టేసి అప్పుడు గుడికి వెళ్దామని రూమ్కి వచ్చాము. ఇదంతా చూస్తున్నారు కదా. అయితే పందిట్లో వండుకుందామనేసి కర్రలు తీసుకొచ్చాము. ఇంకా ఇక్కడ రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. మళ్ళీని గ్యాస్ అది ఆలేస్తారు.
అన్నీ మొత్తం అన్నీ అలాగా ఉన్నాయి.
చూడమ్మా, నీకు వీడియో నేను తీస్తున్నాను. మనం కథలో అసలు కెమెరా కదులుతుంది.
ఇక్కడైతే ఇంకా అక్క చేత్తోనే అమ్మవారికి ఉపారం అయితే పెట్టిందండి. ఉపారం పెట్టేసి కోళ్ళు మొక్కేసి అప్పుడు గుడికి వెళ్తే వెళ్ళాం. ఇక్కడైతే ఘటాలు కూడా పెట్టి పండగ చేసుకుంటారండి. నిత్యం పండగలాగా ఉంటుంది ఎప్పుడు కూడా అమ్మవారి గుడి దగ్గర. అసలు ఇంకా వారాల పూట అయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట గుడి. చూస్తున్నారు కదా, ఘటాలు పెట్టారండి ఎవరో. చాలా బాగా ఉంటుందండి గుడి అయితేనే, చాలా ప్రశాంతంగా ఉంటుంది అమ్మ దగ్గరికి వచ్చేసరికి. ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. మనకు కావాలనుకుంటే పందిట్లో వండుకోవచ్చు, లేదంటే రూములు కూడా మనకు దొరుకుతాయి అన్నమాట. ఇంకా అమ్మవారి పాదాల దగ్గర దండం పెట్టుకొని ఇక్కడైతే చెల్లి కొబ్బరికాయలు కొట్టిస్తుంది. కొబ్బరికాయలు కొట్టించి గుడి లోపలికైతే ఇంక వెళ్ళాం. దర్శనం అయిపోయిన తర్వాత ఇంక బయటకైతే వచ్చేసామండి. అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే అమ్మను కూడా అలా చూస్తూ ఉండిపోయానండి. చాలా రోజులైంది అమ్మని చూసి. ఇంకా చక్కగా అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. అయితే ఇంతకుముందు చూపించే తల్లిని చూపించలేదండి. ఇక్కడ వర్క్ ఎక్కువ జరుగుతుంది, గుడి తయారు చేస్తున్నారనమాట. అందుకనేసి వేరే చోట అమ్మవారిని పెట్టి అక్కడ దర్శనాలు అనేవి జరుగుతున్నాయి.
ఇక్కడే తీసుకుందాం అనుకున్నారే, బాగుంది ఇందాకైతే. ఇందాక ఖాళీగా ఉంది.
జమ్మి కూర.
చాలు
పొగలు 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 తీయ.
సరిపోద్దురా. తిరగొట్టులాగా ఆ తిప్పున్నాడు ఎవడో కాదు.
నేనే బాధ్యత బాగా నేనే వండాను కూర.
ఇదండి ఆదివారం తీసిన వీడియో. అంటే అమ్మవారి గుడి దగ్గర అందరం కలిసి సరదాగా చేసుకున్న చిన్న పండగ మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.